డిసెంబర్ నెలలో గురు సంచారం. ఈ రాసుల వారికి డబ్బే డబ్బు. ఒక్కసారిగా మారనున్న జీవితాలు. డిసెంబర్ ఐదు నుంచి మే రెండు వేల ఇరవై ఆరు వరకు గురువు మిథున రాశిలో సంచారం వల్ల వృషభం, మిథునం, సింహం, తుల, ధనుస్సు, కుంభ రాశులకు అదృష్టం, ధనవృద్ధి, శుభ పరిణామాలు కలుగుతాయి. లగ్నం లేదా రాశి నుంచి గురువు అనుకూల స్థానంలో ఉన్న పక్షంలో జీవితం చాలా వరకు సాఫీగా, హ్యాపీగా సాగిపోతుంది. జాతక చక్రంలో లేదా గ్రహ సంచారంలో ఇతర గ్రహాలు ఎలా ఉన్నా గురువు ఒక్కడు అనుకూల రాశిలో ఉన్నట్టయితే కష్టనష్టాలు అతి తక్కువగానూ సుఖశాంతులు అత్యధికంగానూ అనుభవానికి వస్తాయి. ప్రస్తుత గ్రహ సంచారం ప్రకారం డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు ఐదు నుంచి మే రెండు వేల ఇరవై ఆరు నెల వరకు గురువు మిథున రాశిలో తిరిగి సంచారం చేస్తున్నందువల్ల వృషభం, మిథునం, సింహం, తుల, ధనుస్సు, కుంభరాశుల వారు సుఖశాంతులు, సిరి సంపదలు, భోగభాగ్యాలతో తులతూగడం జరుగుతుంది. వృషభమీ రాశికి గురువు ధనస్థానంలో సంచారం చేస్తున్నందువల్ల అనేక విధాలుగా ఆదాయం బాగా వృద్ధి చెందుతుంది. ఆర్థిక సమస్యలు, ఆర్థిక ఒత్తిళ్లు చాలా వరకు తగ్గిపోతాయి. కుటుంబంలో చాలా కాలంగా పెండింగులో ఉన్న శుభకార్యాలన్నీ విజయవంతంగా నెరవేరుతాయి. పిల్లలు బాగా వృద్ధిలోకి వస్తారు. కుటుంబంలోకి ధన ప్రవాహం ఉంటుంది. మాటకు విలువ పెరుగుతుంది. సంతాన ప్రాప్తికి అవకాశం ఉంది. మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. ప్రేమలు సఫలం అవుతాయి. మిథునమీ రాశిలో గురువు సంచారం చేస్తున్నందువల్ల ఈ రాశివారికి సుఖశాంతులు వృద్ధి చెందుతాయి. కష్టనష్టాలు దరిచేరవు. సామాజికంగా గౌరవ మర్యాదలు పెరుగుతాయి. రాజకీయ ప్రముఖులు, సంపన్నులతో పరిచయాలు వృద్ధి చెందుతాయి. వైవాహిక సమస్యలు పూర్తిగా తొలగిపోయి దంపతుల మధ్య అన్యోన్యత, అనుకూలతలు పెరుగుతాయి. ఆకస్మిక ధన ప్రాప్తి కలుగుతుంది. ధన ధాన్య వృద్ధి ఉంటుంది. వృత్తి, ఉద్యోగాల్లో ఆశించిన ఉన్నత స్థానాలకు వెళ్లడం జరుగుతుంది. సింహమీ రాశివారు అష్టమ శని కారణంగా అష్టకష్టాలు పడే యోగం ఉన్నప్పటికీ లాభస్థానంలో గురు సంచారం వల్ల ఈ శని దోషం చాలా వరకు తొలగిపోయే అవకాశం ఉంటుంది. వృత్తి, ఉద్యోగాల్లో తక్కువ శ్రమతో ఎక్కువ లాభం పొందడం జరుగుతుంది. అధికారుల నుంచి సానుకూలతలు పెరుగుతాయి. లాభదాయక పరిచయాలు ఏర్పడతాయి. ఇతరులకు సహాయం చేసే స్థితికి చేరుకుంటారు. అనారోగ్యానికి అవసరమైన వైద్య సహాయం అందుతుంది. వ్యక్తిగత సమస్యలు తగ్గిపోతాయి. తులయి రాశికి భాగ్యస్థానంలో గురు సంచారం వల్ల మనసులోని కోరికలు చాలా వరకు సాకారం అవుతాయి. పట్టిందల్లా బంగారం అవుతుంది. గ్రహ సంచారంలో ఎటువంటి దోషాలున్నా, ఎటువంటి అవయోగాలున్నా కొట్టుకుపోతాయి. అనేక విధాలుగా అదృష్టం కలిసి వస్తుంది. అటు ఉద్యోగంలోనూ ఇటు పెళ్లి విషయంలోనూ విదేశీ అవకాశాలు అందుతాయి.
ఆదాయం ఇబ్బడి ముబ్బడిగా పెరిగే అవకాశం ఉంటుంది. వృత్తి, వ్యాపారాలు రాబడిపరంగా కొత్త పుంతలు తొక్కుతాయి. ధనుస్సు రాశికి సప్తమ స్థానంలో రాశ్యధిపతి గురువు సంచారం వల్ల ఆదాయానికి, ఆరోగ్యానికి లోటుండని పరిస్థితి ఏర్పడుతుంది. అర్ధాష్టమ శని ప్రభావం బాగా తగ్గిపోతుంది. ఈ రాశికి వైవాహిక జీవితంలో సమస్యలన్నీ పరిష్కారమై అనేక అనుకూలతలు కలుగుతాయి. జీవిత భాగస్వామికి కూడా ధన యోగాలు కలుగుతాయి. విదేశీయానానికి మార్గం సుగమం అవుతుంది. ఉద్యోగులు, నిరుద్యోగులకు విదేశీ ఆఫర్లు అందుతాయి. సంపన్న కుటుంబానికి చెందిన వ్యక్తితో పెళ్లి కుదురుతుంది. కుంభమీ రాశివారికి పంచమ స్థానంలో గురువు సంచారం చేయడం వల్ల సగటు వ్యక్తి సైతం సంపన్నుడయ్యే అవకాశం ఉంటుంది. ఆదాయ వృద్ధికి అవకాశాలు లభిస్తాయి. అనేక విధాలుగా అదృష్టం కలిసి వస్తుంది. జీవనశైలి పూర్తిగా మారిపోతుంది. వృత్తి, ఉద్యోగాల్లో మీ ప్రతిభా పాటవాలు, సమర్థత బాగా వెలుగులోకి వస్తాయి. పిల్లలు బాగా వృద్ధిలోకి వస్తారు. సంతాన యోగం కలుగుతుంది. కుటుంబంలో శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. అనారోగ్యాల నుంచి విముక్తి లభిస్తుంది.